ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతడు బాగా కష్టపడి వ్యవసాయం చేసేవాడు. కాని ఏ కాలంలోనూ అతనికి మంచి పంట పండేది కాదు. వర్షాకాలంలో అతిగా వర్షాలు కురిసేవి, వేసవిలో కరువొచ్చేది. దాంతో అతడు చాలా నిరాశ చెందాడు. ఒకరోజు ఆ రైతు, దేవుడా, నాకు నువ్వు పంట పండించడానికి తగిన వాతావరణం ఇవ్వడం లేదు. నాకు ఒక సంవత్సరం పాటు వాతావరణాన్ని నా ఇష్టమొచ్చినట్టు మార్చుకునే అవకాశం ఇవ్వు. నేను మంచి పంట పండిస్తాను అని అడుగుతాడు. దేవుడు ఆ రైతు కోరికను మన్నిస్తాడు. 99% మంది వీడియోలు చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయడం లేదు. మా ఎఫెక్ట్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరుసటి సంవత్సరం రైతు తన పొలాన్ని దున్ని, విత్తనాలు చల్లి, తనకు కావలసిన విధంగా ఎండ, వానలను నియంత్రిస్తాడు. పంట బాగా పెరుగుతుంది. అయితే పంట కోసే సమయం వచ్చినప్పుడు అతడు పొలంలోకి వెళ్ళి చూస్తే ఒక్క ధాన్యం గింజ కూడా ఉండదు. అతను చాలా ఆశ్చర్యపోయి, దేవుణ్ణి, నేను అడిగినట్లే వాతావరణాన్ని మార్చుకున్నాను, పంట చాలా బాగా పెరిగింది, కాని ఒక్క ధాన్యం గింజ కూడా ఎందుకు లేదు అని అడుగుతాడు. అప్పుడు దేవుడు ఇలా అంటాడు, నీవు పంట పెరగడానికి కావలసిన ఎండ, వర్షం ఇచ్చావు, కాని వాటికెదురయ్యే సవాళ్లను లేకుండా చేశావు. గట్టి గాలులు, వానలు వాటిని బలంగా మారుస్తాయి. నీవు ఎలాంటి కష్టాలు రానివ్వకపోవడంతో అవి బలహీనంగా ఉండిపోయాయి. అందుకే అవి గింజలను ఉత్పత్తి చేయలేదు. నీతి: మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లు మరియు కష్టాలే మనల్ని మరింత బలంగా, తెలివిగా మారుస్తాయి.